దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. నా ప్రియ స్నేహితులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లూథియా గారి గురించి వివరించుకుందాము. ఈ యొక్క పాటి ధ్యానం కొరకు చిన్న ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క లూథియా గారి గురించి వివరించుకునుచుండగా నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించండి. వినుచున్న వారందరికీ నాయన నాతో మాతో అందరితో బలపరచమని, దీవెనకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. అపోస్తులుడైన పౌలు గారి ద్వారా జరిగిన గొప్ప పరిచర్య, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మరి లూథియా గారి గురించి తెలుసుకుందాము. లూథియా ఈమె తుయతైర ప్రాంతానికి చెందిన స్త్రీ. ఈమె ఊదా రంగు వ్యాపారం చేస్తూ తన జీవితాన్ని కొనసాగిస్తున్న స్త్రీ. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా కూడా చూడవచ్చు. ఒకరోజు అపోస్తులుడైన పౌలు గారు దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటన చేస్తూ అనేకమైన ప్రాంతాల్లో తిరుగుతున్న సమయాల్లో ఎన్నో దేవునికి దర్శనం ద్వారా మరి మాసిదోనియాలో మరి ప్రాంతానికి చేరి నా యొక్క సువార్తను ప్రకటించమని చెప్పగా దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం మాసిదోనియాకి రావడం జరుగుతుంది. అలా మాసిదోనియాలో దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు నదీ తీరాన మరి ప్రార్థన జరుగుతుందని విని అక్కడికి రావడం మరి ఈ యొక్క లూథియా గారు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ కొందరు స్త్రీలు కనబడగా పౌలు గారు దేవుని యొక్క సువార్తను వారికి చెప్పడం మరి అక్కడ మరి మనకు కనిపిస్తుంది అనమాట. అయితే అక్కడ కూర్చున్న స్త్రీలలో లూథియా కూడా ఉంది. అలా పౌలు గారు ఆ రోజు చెప్పిన సత్య సువార్తను బట్టి ఆ రోజు లూథియా దేవుణ్ణి తన సొంత రక్షకునిగా అంగీకరించి తన కుటుంబం అంతా కూడా మరి బాప్తీసం తీసుకోవడం కూడా మరి జరుగుతుంది. అప్పుడు పౌలు గారు లూథియా మరి నేను ప్రభునందు విశ్వసించిన స్త్రీ అని మరి మీరు మా ఇంటికి వచ్చి ఉండమని మరి బలవంతం చేస్తుంది. ఇంకా అనేక ప్రాంతాలు తిరగవలసిన కారణంతో ఆ సమయంలో మరి లూథియా ఇంటికి వెళ్ళడం జరగలేదు. అలా దేవుని సేవ నిమిత్తం అనేక ప్రాంతాలు వెళుచు అనేక మందికి సువార్త చెప్తున్నారు పౌలు గారు. ఆ సమయంలో పౌలు గారు లూథియా ఇంటికి రావడం మరి మరొక సమయంలో జరిగింది. ఆ సమయంలో ఆ దేశంలో అందరూ లూథియా ఇంటికి వెళ్ళి మరి పౌలు గారు వచ్చారని మరి వెళ్ళినప్పుడు మరి లూథియా కుటుంబ సభ్యులందరూ కలిసి దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించి అనేక మందిని దేవుని యొద్దకు నడిపించారు. ఈ విధంగా లూథియా గారి ద్వారా మరి ఈ యొక్క సువార్త మరి జరుగుతుందనమాట. ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడు అని మరి బైబిల్ గ్రంథంలో కూడా వ్రాయబడి ఉంది. ఆమె ఆసక్తిని బట్టి దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. అదేవిధంగా మరి మనము దేవుని సన్నిధిలో మన హృదయాన్ని తెరిచినట్లయితే ఆయన మన జీవితంలో కూడా ఆయన అనేక కార్యాలు. లూథియా తన జీవితంలో తన యొక్క హృదయాన్ని తెరవడం ద్వారా మరి ఆమె రక్షించబడింది, ఆమె కుటుంబ సభ్యులు కూడా రక్షించబడడం మనం చూస్తున్నాము. అదేవిధంగా మన జీవితంలో మన యొక్క హృదయాన్ని తెరవడం ద్వారా మనం రక్షించబడతాము. అలాగే మన యొక్క ఆసక్తిని బట్టి, మన యొక్క మరి జీవితాన్ని, రక్షించబడిన విశ్వాస జీవితాన్ని బట్టి మన కుటుంబాలు కూడా రక్షించబడతాయి అన్నమాట. లూథియా అంతగా దేవుణ్ణి మరి విశ్వాసంతో నమ్మింది, అంతగా హృదయాన్ని తెరిచి దేవుణ్ణి హృదయంలోనికి ఆహ్వానించింది. అదేవిధంగా మనము కూడా మన జీవితంలో మరి మన యొక్క హృదయాన్ని తెరచి మనము నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగి మనమేమో దేవుని సన్నిధిలో ఆసక్తి కలిగి ఉంటే మనమును మనతో పాటు మన యొక్క కుటుంబాలు కూడా రక్షించబడతాయి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.